తాగావా తాగనన్నావు కదా మారవ ఇంకా తాగు నేను చెప్పావు నువ్వు తాగున చెప్పావా లేదా నువ్వు చాలా వేసింది నిషా ఈరోజు అందుకే తాగాను ఏంటి ఫ్రెండ్స్ అందరూ నేను అంటున్నారు నిషా నువ్వే బాగా చేస్తున్నావు అంట నీ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగున్నాయంట నీ శారీస్ చాలా ఎవ్రీబడి ఆర్ ప్రైజింగ్ యూ ఉంది ఆ బాధతో తాగేస్తారు నిషా ఇంకేమంటున్నారు కొంచెం జీడిపప్పు ఫ్రై చేయవా స్టఫ్ కావాలి నాకు అట్లా ఉంటే అది ఇంట్లోనే ఇంట్లోనే సెట్ చేస్తాం